పిల్లాల రాజేందర్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు పట్టణ ప్రధాన కార్యదర్శి కందుకూరు శశిధర్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. కంగ్రాచులేషన్స్.
Session, congrats.
పట్టణ ఉపాధ్యక్షులు ముసుపట్ల దేవేందర్ గారిని గారు, శనిగరపు శ్రీనివాస్ గారు, కోశాధికారి బోయినపల్లి శ్రీధర్రావు గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
కూడా సహకారం ఉండాలి. అన్నయ్య, కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలి అన్నయ్య, కూర్చోవాలి, కూర్చో.
కూర్చో, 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 కూర్చోవాలి. కూర్చో, కూర్చో, కూర్చోవాలి.
రైట్ అన్నయ్య.
సంయుక్త కార్యదర్శులుగా బద్దం నారాయణ రెడ్డి.
ఆనందం.
కంగ్రాచులేషన్ బద్దం. ఇక్కడ నుంచి ఏం చేయాలి యుద్ధాలు. గణేష్ గారు.
కూర్చోండి. కూర్చోండి.
ఆర్గనైజింగ్ సెక్రటరీ గంగాధర్ గారిని.
అదేది మామూలు.
కళ్యాణ గంగాధర్ అతి కుమార్. కంగ్రాచులేషన్ క్రాంతి.
Congratulations.
వాసం రఘు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కంగ్రాచులేషన్. రైట్. కట్కూరి సంతోష్ కుమార్. అదేవిధంగా డిండిగా.
Congratulations.
అందరూ గ్రూప్.
పట్టణ BRS పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రెస్ క్లబ్ ఎన్నికలు మొన్న జరిగి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకున్నటువంటి మరి అన్న ఎల్లాల రాజేందర్ రెడ్డి అన్న గారు అధ్యక్షులు, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా మరి కందుకూరి శశిధర్ గారు, వారికి కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా ముస్పట్ల దేవేంద్ర అన్న గారు, బద్దెనపల్లి మల్లేశం అన్న గారు, శనిగరపు శ్రీనివాస్ గారు, వీరి ముగ్గురు ఉపాధ్యక్షులకు మా BRS పార్టీ పక్షాన శుభాకాంక్షలు. వీరందరికీ కూడా మా BRS పార్టీ పక్షాన ఈరోజు ఈ జిల్లా BRS పార్టీ కార్యాలయంలో మేము వీరందరినీ కూడా ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. ఈ ప్రజాస్వామ్యంలో ఇవాళ ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమైనటువంటి మరి మీడియా మరి ప్రజలకు కానీ, ప్రభుత్వానికి కానీ, ప్రతిపక్షానికి కానీ ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మరి అక్కడ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా మరి ప్రభుత్వం దృష్టికి కావచ్చు, ప్రతిపక్షాల దృష్టికి కావచ్చు, మొత్తానికి ప్రజలకు మంచి జరగాలనే ఒక సదుద్దేశంతో అధికారంలో ఉన్నవారు ఏ విధంగా అయితే పనిచేయడానికి ఉంటారో, ముందుంటారో, ఆ విధంగా ఇలా మీడియా కూడా మా Jagityal పట్టణానికి సహకరిస్తున్నందుకు వారికి అందరికీ కూడా మా యొక్క BRS పార్టీ మా అందరి పక్షాన కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా అన్నలకు మేమందరం కూడా BRS పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుందని తెలియజేస్తూ, మీ సహాయ సహకారాలు ఒకరికొకరికి పరస్పర సహకారం ఉంటూ మరి మరొకసారి మా అందరి పక్షాన కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తాం.